ఆది అంతములు లేనిది ఈ సృష్టి, గుర్తుపెట్టుకో.
ఓకే సార్.
ఆది అంతము లేనిది అంటే
మొదలు అంతం, స్టార్టింగ్ పాయింట్.
దీనికి పురాణాల్లో కొన్ని కథలు చెప్తారు సృష్టి యొక్క గొప్పతనం చెప్పడానికి.
ఆ!
అన్నీ తెలుసుకుంటే భగవంతుడు ఆ మూలాత్మ సృష్టికర్తగా గొప్పతనం తెలుస్తుంది.
ఓ-
మనం ఎంత అల్పులమో అర్థమవుతుంది. కానీ మనమే గొప్పవాళ్ళు అనుకుంటాం చిన్న పని చేసి.
అవును సార్.
ఆయన చేసే ఈ పనులన్నిటి ముందు మనం చేసే పనులు ఎంత? ప్రతి ఒక్కడికి వాళ్ళు చేసే కాస్త పనికి ఎంత అహంకారం ఉంటుంది. ఎవరికాళ్ళే జాబ్ చేసేవాళ్ళు అవ్వచ్చు, వ్యాపారం చేసేవాళ్ళు అవ్వచ్చు,
అవును సార్.
లేకపోతే ఏదో ఏ రంగంలో ఉన్నా సరే కొంచెం ఏదో చేస్తే ఎంత గొప్పవాడిని అయిపోయాను అనుకుంటారు.
అవును సార్.
అందుకే మనలో ఏమాత్రం అహంకారం ఉన్నా మనం ఎదగలేం, జ్ఞానం పొందలేం. అది చెప్తారు. నేను మన వాళ్ళకి ఇంతకుముందు చెప్పాను, నేను మళ్ళీ ఇంకోసారి చెప్తాను మీరు, ఎందుకంటే మీలో కొత్త వాళ్ళు చాలామంది తర్వాత కలిసిన వాళ్ళు ఉంటారు. ఒకసారి నా చిన్న వయసు అంటే ఇంచుమించు 15 సంవత్సరాలు దాటిన తర్వాతే
అవును.
భీమవరంలోనే ఒక పురాణం విన్నాను నేను.
ఆ!
అది ఎప్పుడు పెద్ద విన్నా కానీ ఆ రోజు ఎందుకు వెళ్ళానో నాకు తెలీదు. అక్కడ ఆయన ఉపన్యాసం ఇస్తున్నారు.
అవును.
ఆయన చెప్పేది చాలా ఆసక్తిగా అనిపించింది నాకు, చాలా ఇంట్రెస్ట్గా విన్నా. మళ్ళీ అలాంటి ఉపన్యాసం చెప్పినోడు తగలేదు, ఎక్కడ కూడా వినలేదు. ఏంటంటే సృష్టికి మూలమైన వాడు పరబ్రహ్మ అని చెప్పుకున్నాం.
అవును సార్.
ఆయన తనలోంచే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించి దీన్ని నడిపించే ఏర్పాటు చేశాడు.
అప్పుడు బ్రహ్మకి అనిపించిందంట, ఏమని అంటే, నేనే కదా సృష్టి చేస్తున్నాను, సృష్టిస్తున్నాను, నేను లేకపోతే సృష్టి జరుగుతుందా అని భావించాడంట. ఆయనలో కూడా అహంకారం పెరిగింది. విష్ణువు కూడా నేనేగా పోషించేది, దీన్ని నడిపేది, నేను లేకపోతే ఎలా నడుస్తుంది సృష్టి అనేటువంటి అహంకారం ఆయనలోనూ పెరిగిందంట. అలాగే శివుడు, నేనే కదా వీటిని అంతం చేసేది, ఇది లేకపోతే సృష్టి అంతా నిండిపోయి ఎంత బీభత్సంగా తయారవుతుంది, పనికిరాని వాళ్ళతో నిండిపోతుంది అని చెప్పి ఆయనలో కూడా కొంత అహంకారం బయలుదేరింది.
ఓకే.
ఆ పరబ్రహ్మ ఇది గ్రహించాడు, వీళ్ళల్లో ఇంత అహంకారం బయలుదేరింది, ఎవరిలో అహంకారం బయలుదేరినా వాళ్ళు పతనం చెందుతారు, చేత వీళ్ళకి ఒక పాఠం నేర్పాలి అనుకుని ఆయన వీళ్ళ ముగ్గురిని పిలిచి నా కూడా రండి అని చెప్పాడు అన్నమాట. కళ్ళు మూసుకోమనే వాళ్ళని కొన్ని కోట్లాది మైళ్ళు, కిలోమీటర్లు, కోటాను కోట్లు ప్రయాణించడం జరిగింది. ఒక చోట ఆగి వాళ్ళ కళ్ళు తెరమన్నాడు. కళ్ళు తెరిచేసరికి వాళ్ళు బ్రహ్మలోకంలో దిగారు. బ్రహ్మ ఉండే లోకంలో దిగారు. అప్పుడు అక్కడ బ్రహ్మ ఉన్నాడు. ఈ బ్రహ్మ ఆశ్చర్యపోయాడు, ఇదేటి, నేను కదా బ్రహ్మ, ఇంకో బ్రహ్మ ఎలా వచ్చాడు? మతి లేదు.
అర్థమైందంట, ఈ సృష్టి అనంతము, నేను ఒక్కనే ఇదంతా నడిపిస్తున్నాను అనుకున్నాను, నాలాంటి వాడు ఇంకోడు ఉన్నాడు అన్నమాట అని అర్థమైంది. అప్పుడు ఆయన చెప్పాడు, నీలాంటి వాడు ఒకడు కాదు, ఇంకా చాలామంది ఉన్నారు నాయన అని చెప్పాక ఆయనలో ఉన్న గర్వం అంతా దిగిపోయింది. మళ్ళా కళ్ళు మూసుకోమని మళ్ళా తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి చాలా ప్రయాణం చేశాక కళ్ళు తెరవమంటే మళ్ళీ అక్కడ విష్ణువు ఉన్నాడు, వైకుంఠం, ఇంకో వైకుంఠం. విష్ణుమూర్తి ఆశ్చర్యపోయాడు. తర్వాత ఆయనకే అర్థమైంది, నేనే కాదు ఇది అని. అలాగే శివుడు మళ్ళా వెళ్తే కైలాసం, ఇంకో కైలాసం కనిపించింది. ఆశ్చర్యపోయాడు అక్కడ శివుడు. వాళ్ళకి అర్థమైంది, మాకే అన్నీ తెలుసు అనుకున్నాం, ఈ సృష్టిలో మాకు తెలియని ఎన్నో ఉన్నాయన్నమాట, ఇంకేమీ లేవని అనుకున్నాం, ఇంత గర్వించాం అని చెప్పి వాళ్ళకి లో ఉన్న అహంకారం అన్నీ దిగిపోయింది. అప్పుడు ఆయన చెప్పాడు, ఇది తెలుసుకోండి, మీరు మీరు చేయవలసిన డ్యూటీ మీరు చేయండి అని చెప్పాడు. అంచేత భగవంతుని అనంతమైన సృష్టి గురించి తెలుసుకోవడం ఎవరికీ సాధ్యం కాదు అని అర్థం చేసుకోండి అని చెప్పి ఆ పంతులు గారు ఆయన ఈ పురాణం చెప్పాడు. ఆయన
చాలా అర్థమైంది సార్.
చాలా నాకు ఆశ్చర్యం వేసింది ఆయన చెప్పినప్పుడు. నాకు ఇంకా అనిపించింది, ఆయన ఏమైనా మర్నాడు వచ్చి ఇంకేమైనా చెప్తాడేమో, ఏం కొత్త పోలే అలాంటిది ఇంకా చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో అని చూసా. ఎక్కడ ఎన్ని పురాణాలకు వెళ్ళినా రావట్లేదు.
హ్మ్.
ఇప్పుడు దానికి ఆయన అప్పుడెప్పుడో చెప్పిన దానికి ఇప్పుడు మన Patriji గారు చెప్పిన దానికి చాలా దగ్గర సంబంధాలు కనిపిస్తున్నాయి.
హ్మ్.
ఎందుకంటే Patriji గారు ఏమన్నారంటే, మీరు జ్ఞానం ఎంత సంపాదించుకున్నా ఇంకా సంపాదించుకోవాల్సిందే ఉంటుంది. మీరు సంపాదించుకున్న కొద్దిపాటితోటే మీరు అహంకారంతో విర్రవీగిపోతారు.
అనంతం ఇది అని చెప్తూ దానికి ఉదాహరణగా శివుణ్ణే చెప్పేవారు.
హ్మ్.
శివుడు ఇంకా ధ్యానం చేస్తున్నాడు. ధ్యానం చేస్తుంటే దేవతలందరికీ సందేహం వచ్చింది, ఆయన ఎందుకు ధ్యానం చేస్తున్నాడు, ఆయనకి అసలు అవసరం ఏముంది ధ్యానం చేసే అవసరం
హ్మ్.
అని దేవతలు సందేహం వస్తే అర్థం కాక అప్పుడు ఎందుకు వచ్చిన గొడవ, వెళ్ళి ఆయన్నే అడిగితే సరిపోతుంది కదా అని అందరూ కలిసి వెళ్ళారు.
ఆ!
వీళ్ళంతా వెళ్ళగానే ఆయన కళ్ళు తెరిచాడు. ఎందుకు వచ్చారు అంటే ఇదే అడిగారు, మీరెందుకు ఇంకా ధ్యానం చేస్తున్నారు?
హ్మ్.
మీ అందరికీ నేను గొప్పవాడినని తెలుసు, కానీ నాకంటే గొప్పవాళ్ళు ఉన్నాడైనా ఆయన గురించి తెలుసుకోవడానికే, ఇంకా ఎంతో నేర్చుకోవడానికే నేను ఇంకా ధ్యానం చేస్తున్నానని చెప్పి శివుడు చెప్పాడు.
హ్మ్.
దాన్ని బట్టి మీరు సంపాదించుకున్న జ్ఞానం ఎంత, మీ దగ్గర ఉన్నది ఎంత, ఈ కొన్న దానికే మీరు అహంకారంతో విర్రవీగిపోతారు
హ్మ్.
అదేదో.
అని చెప్పి Patriji గారు చెప్పడం జరిగింది.
నీటి బిందువు.
అప్పుడు అర్థమైంది నాకు, ఓహో, ఈ సృష్టి ఆది అంతములు లేనిది అంటే ఆ మాట అక్కడ అర్థమైంది.
అవును సార్.
మీరు చెప్తున్నాను, సత్యార్థ ప్రకాశము స్వామి దయానంద సరస్వతి రాసినటువంటి బుక్కు చదవండి ప్రతి ఒక్కళ్ళు.
ఆ!
చాలా ఆశ్చర్యం గొలిపే విషయాలు తెలుస్తాయి ఇందులో మీకు. ఎందుచేతనంటే దయానంద సరస్వతి వారు కూడా ఈ వేదాలు ఉపనిషత్తులు ఎంతో అధ్యయనం చేసినటువంటి గొప్ప పండితుడు ఆయన. ఎన్నో ఎన్నో చదివాడు, అంత గొప్ప ఆయన. ఆయన అన్నీ చదివి ఒక్క విషయం చెప్పాడు, పూజ మెట్టు కాదు అగర్త అని. మెట్టు అంటే ఎదగడం, అగర్త అంటే గొయ్య, అంటే పతనమవడం.
ఓకే.
కిందికి పోవడం.
అంటే పూజ చేస్తే లాభం కాదు, పూజ చేస్తే నష్టమే అని.
బొందలో పడేది.
అదమ్మా రాజుగారు.